రోడ్డు సమస్యల సత్వర పరిష్కారం కోసం లోక్పాత్ మొబైల్ యాప్ను ఇటీవల ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారు? లోక్పాత్ మొబైల్ యాప్ రోడ్డు సమస్యల సత్వర పరిష్కారం కోసం ఇది ఇటీవల ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారు? ఫోర్, ఓకేనా, మధ్యప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా ప్రారంభించింది. Madhya Pradesh C M launches Lokpath mobile app for road issues. Mohan Yadav ఉన్నారు మధ్యప్రదేశ్ సీఎంగా. ఓకేనా. The goal of this digital project is to quickly fix road problems that people report within seven days. Seven డేస్లో ఆ ప్రాబ్లమ్ను ఫిక్స్ చేయడానికి కృషి చేస్తారు అన్నట్టు, ప్రాబ్లమ్ను సాల్వ్ చేయడానికి. ఇది భోపాల్ స్టేట్ అసెంబ్లీలో దీని గురించి లాంచ్ చేయడం జరిగింది ఈ యాప్ను. రెండవ క్వశ్చన్, స్టేట్మెంట్ ఏ కింది వాటిలో సరైనవి ఏవని అడుగుతున్నాడు. స్టేట్మెంట్ ఏ, బ్రిటన్ యాభై ఎనిమిదవ ప్రధానిగా కైర్ స్మార్టర్ లేదా కీర్ స్మార్టర్ ఎన్నికయ్యారు. కైర్ స్మార్టర్ లేబర్ పార్టీకి చెందినవారు. లేబర్ పార్టీకి నాలుగు వందల పదకొండు సీట్లు, రిషి సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీకి ఒక వంద ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి. మిగిలినవి ఇతర పార్టీలు నెగ్గాయి. మొత్తం ఆరు వందల యాభై సీట్లు. లేబర్ పార్టీకి చెందిన రాచెల్ రీవ్స్ బ్రిటన్లో తొలి మహిళా ఆర్థిక మంత్రిగా నియమితులయ్యారు. ఈ నాలుగు స్టేట్మెంట్లు కూడా ఉన్నాయి బ్రిటన్ ఎన్నికలకు సంబంధించి. సో ఈ నాలుగు స్టేట్మెంట్లు కూడా కరెక్టే కాబట్టి ఇది మనకు ఆన్సర్ అవుతుంది. ఇందులో ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే బ్రిటన్లో తొలి మహిళా ఆర్థిక మంత్రిగా ఎవరు నియమితులైందని మనకు అడిగే అవకాశం ఉంది. రాచెల్ రీవ్స్ అని గుర్తుపెట్టుకోవాలి. టోటల్గా ఆరు వందల యాభై సీట్లున్నాయి. లేబర్ పార్టీ ఈసారి విజయం సాధించింది, నాలుగు వందల పదకొండు సీట్లు గెలుచుకొని. ఇంకొకటి కన్జర్వేటివ్ పార్టీ ఉంది రిషి సునాక్ నేతృత్వంలోని, దానికి ఒక వంద ఇరవై ఒక్క సీట్లు మాత్రమే వచ్చినాయి. మిగిలినవి ఇతర పార్టీ ఇతర పార్టీలు నెగ్గినాయి. సో కైర్ స్మార్టర్ లేబర్ పార్టీకి చెందినవారు యాభై ఎనిమిదవ ప్రధానిగా అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇది బ్రిటన్ ఎన్నికల గురించి. థర్డ్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఉషా ఠాకర్కు పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ అవార్డు లభించింది. విశ్వంబర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారానికి తమిళ రచయిత్రి శివశంకరి ఎంపికయ్యారు. స్విట్జర్లాండ్లో జరిగే Locarno film festival jury Shahrukh ఖాన్కు జీవితకాల సాఫల్య పురస్కారానికి ఎంపిక చేసింది. H C L Technologies chairperson Roshni Nadar మల్హోత్రాకు France అత్యున్నత పురస్ పురస్కారం Chevalier de la Legion d'Honneur దక్కింది. సో ఈ స్టేట్మెంట్లన్నీ కూడా అవార్డులకు సంబంధించి, పురస్కారాలకు సంబంధించి ఒకసారి చూస్తే ఉషా ఠాకూరు హిందీ సాహిత్య అభివృద్ధికి ఆమె చేసిన కృషిని గుర్తించి నేపాల్లోని భారత రాయకారు రాయబార కార్యాలయం నిర్వహించిన హిందీ సంవాద్ కార్యక్రమంలో పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ను ప్రదానం చేసింది. ఆమె హిందీ మరియు నేపాలీ భాషల్లో నలభైకి పైగా సాహిత్యాలను అనువదించింది మరియు హిందీ భాషను బలోపేతం చేసింది. ఈ అవార్డును భారత ప్రభుత్వ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అందజేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఫిజీలో పన్నెండవ ప్రపంచ హిందీ కాన్ఫరెన్స్ జరిగింది. డాక్టర్ ఠాకూర్ ఫిజీలో జరిగే కార్యక్రమానికి హాజరు కాకపోవడంతో కాఠ్మండ్లోని త్రిభువన్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమెకు ఈ అవార్డును అందించారు. నేపాల్లోని పర్యాటకులు మరియు స్థానికులకు హిందీ విస్తృతంగా సంప్రదింపు భాష అని ఆమె నొక్కి చెప్పారు. కాబట్టి పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ను మనకు ఉషా ఠాకూర్కి వచ్చింది. ఇది మనం గుర్తుంచుకోవాలి, ఇది కరెక్ట్ స్టేట్మెంటు. అదేవిధంగా తమిళ్ రైటర్ శివశంకరి ఆ, Sivasankari selected for Doctor C Narayana Reddy National Literary Award. C Narayana Reddy సాహిత్య జాతీయ సాహిత్య అవార్డు తమిళ రైటర్ శివశంకర్కి వచ్చింది. ఈ అవార్డుకు ఐదు లక్షల రూపాయల ఈ అవార్డుతో పాటు ఐదు లక్షల రూపాయల బహుమానం, అదేవిధంగా ఒక సిటేషన్ కూడా ఇస్తారు. సో బి స్టేట్మెంట్ కూడా కరెక్టే. ఈమె జూలై ఇరవై తొమ్మిదిన అందుకోబోతుంది అది. ఇంకా షారుఖ్ ఖాను ఆ, లోకర్నో ఫిలిం ఫెస్టివల్, ఓకేనా? డెబ్బై ఏడవ లోకర్నో ఫిలిం ఫెస్టివల్ ఇది. జీవితకాల సాఫల్య పురస్కారం అందుకోబోతున్నాడు షారుఖ్ ఖాన్, ఓకేనా? వందకు పైగా ఫిలిమ్స్లో నటించిండు. దీనికి ఈ లోకర్నో ఫిలిం ఫెస్టివల్ జాతీయ పురస్కారానికి, సారీ, జీవితకాల ఆ, పురస్కారానికి ఈయన ఎన్నికైండు. ఇంకొకటి, ఫ్రాన్స్ యొక్క అత్యున్నత అవార్డు ఎవరికి వచ్చిందని అంటే రోష్ని నాడార్ మల్హోత్రాకు రావడం జరిగింది. ఇండియాలో ఉన్నటువంటి ఫ్రాన్స్ రాయబారి థియరీ ముతువా ఇది మనకు రోష్ని నాడార్కు ఇవ్వడం జరిగింది. చైర్పర్సన్ హెచ్సిఎల్ టెక్ ఈమె. ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవేది? లివబిలిటీ ఇండెక్స్ గురించి, గో Global Livability Index two thousand twenty four గురించి మొదటి ర్యాంక్ వియన్నాకు వచ్చింది అని చెప్పిండు. స్టేట్మెంట్ బిలో రెండు మూడు స్థానాల్లో కోపెన్హాగన్, జురిచ్ నిలిచాయి. అరవై పాయింట్ రెండు స్కోర్తో ఢిల్లీ, ముంబై ఒక వంద నలభై ఒక్క ర్యాంకులో నిలిచాయి. ఈ ఐయు ఎకానమిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఈ ర్యాంకులను విడుదల చేస్తుంది. సో ఏబిసిడి అనే స్టేట్మెంట్లు మనకు కరెక్ట్ అవుతాయి. నివాస యోగ్య నగరాల జాబితా ఇది. గ్లోబల్ లివబిలిటీ ఇండె ఇండెక్స్ రెండు మూడు స్థానాల్లో కోపెన్హాగన్, జ్యూరిచ్ నిలిచి అంటున్నాడు. మొదటి స్థానం వియన్నా. సో ఢిల్లీ, ముంబైకి ఒక వంద నలభై ఒక్క ర్యాంకులు వచ్చాయి. ఎకనామిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఈ ర్యాంకు విడుదల చేస్తుంది. అయితే టాప్ టెన్లో ఏవి ఉన్నాయని మనం గుర్తుంచుకోవాలి. టాప్ టెన్లో లేని సిటీ అడిగినంటే మనకు ఆ, మార్క్ కోల్పోతాం కాబట్టి first Vienna Austria, Copenhagen Denmark, Zurich Switzerland, Melbourne Australia, ఇవి మొదటి నాలుగు స్థానాలు. అదేవిధంగా కెనడాకు సంబంధించిన కల్గరీ ఐదవ స్థానము, జెనీవా స్విట్జర్లాండ్ ఆరో స్థానం, సిడ్నీ ఏడవ స్థానం, వాంకోవర్ కెనడా ఎనిమిదవ స్థానం, ఒసాకా తొమ్మిదవ స్థానం, ఆక్లాండ్ న్యూజిలాండ్ పదవ స్థానము.
నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి. ప్రపంచంలోనే మొదటిసారిగా జపాన్ అత్యాధునిక హోలోగ్రఫీ నోట్లను విడుదల చేసింది. అతిపెద్ద వార్ హెడ్ను మోసుకెళ్లగలిగే వ్యూహాత్మక బాలిస్టిక్ క్షిపణి హువాసంగ్ ఫో లెవెన్ డిఏ ఫోర్ పాయింట్ ఫైవ్ను ఉత్తర కొరియా ఇటీవల ప్రయోగించింది. రంగు, రుచి, నిల్వ సామర్థ్యాన్ని పెంచే రసాయనాలను సోడా, ఎనర్జీ డ్రింక్స్, ప్యాకేజ్ జ్యూస్లో వాడటాన్ని ఇటీవల అమెరికా నిషేధించింది. చైనా దేశ శాస్త్రవేత్తలు ఇటీవల మానవ మెదడు కణాలు ఉపయోగించి ఒక హ్యూమనాయిడ్ రోబో తయారు చేశారు. మానవ మెదడు కణాలు ఉపయోగించి ఒక హ్యూమనోబోడ్ రోబో తయారు చేసింది చైనా. అదేవిధంగా రంగు, రుచి, నిల్వ సామర్థ్యాన్ని పెంచే రసాయనాలను సోడా, ఎనర్జీ డ్రింక్స్, ప్యాకేజ్ జ్యూస్లో వాడటాన్ని అమెరికా నిషేధించింది. ఉత్తర కొరియా గురించి స్టేట్మెంట్లు. మొట్టమొదటిసారిగా హోలోగ్రఫీ నోట్లను జపాన్ విడుదల చేసింది. ఇవన్నీ కూడా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గుర్తుంచుకోవాలా. So fifth question option three అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సిక్స్త్ క్వశ్చన్, జార్ఖండ్ సీఎంగా ఎన్నోసారి హేమంత్ సోరెన్ ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు? ఆప్షన్ త్రీ, మూడవ సారి మూడవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది జైలు నుంచి వచ్చిన తర్వాత. సెవెంత్ క్వశ్చన్, ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన మొదటి భారతీయ మాతృమూర్తిగా ఎవరు రికార్డు సృష్టించారు? ఇంగ్లీష్ ఛానల్ను దాదాపు నలభై కిలోమీటర్ల పైన ఉంటుంది ఇది. ఇది నా మొదటి భారతీయ మాతృమూర్తిగా ఎవరు రికార్డు సృష్టించారు? ఆప్షన్ ఫోర్, తన్వి చవాన్ దేవరే. తన్వి చవాన్ దేవరే, నాసిక్కు చెందినటువంటి తన్వి చవాన్ దేవరే ఫస్ట్ ఇండియన్ మామ్ ఈమె. ఇది ఇంగ్లీష్ ఛానల్ని ఈదినటువంటి ఆమె. ఇది మనం గుర్తుంచుకోవాలా. ఎయిత్ క్వశ్చన్, అఖిల భారత న్యూస్ బ్రాడ్కాస్టర్స్ డిజిటల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రజత్ శర్మ రజత్ శర్మ ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రముఖ శాస్త్రవేత్త సౌమ్య స్వామినాథన్ కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని జాతీయ క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమానికి ముఖ్య సలహాదారుగా నియమితులయ్యారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు గాను I C C player of the month అవార్డుకు పురుషుల విభాగంలో బౌలర్ జస్ప్రీత్ బుమ్రా, మహిళల విభాగంలో స్మృతి మందనకు అవార్డులు వచ్చాయి. ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అధ్యక్షురాలిగా ఎలిసా డి మడ్రజో ఇటీవల బాధ్యతలు స్వీకరించారు. సో ఈ ఆల్ స్టేట్మెంట్ కూడా మనకు కరెక్ట్ అవుతాయి. I C C player of the month పురుషుల విభాగంలో బౌలర్ జస్ప్రీత్ బుమ్రా, మహిళల విభాగంలో స్మృతి స్పందన స్మృతి మందనకు అవార్డులు వచ్చినాయి. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అధ్యక్షురాలిగా ఎలిసా డి మడ్రోజో బాధ్యత స్వీకరించారు. అఖిల భారత న్యూస్ బ్రాడ్కాస్టర్ డిజిటల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రజత్ శర్మ ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రముఖ శాస్త్రవేత్త సౌమ్య స్వామినాథన్ కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని జాతీయ క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమానికి ముఖ్య సలహాదారుగా నియమితులయ్యారు. ఎయిత్ క్వశ్చన్ ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఉత్తమ అగ్రికల్చర్ స్టేట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఏ రాష్ట్రానికి వచ్చింది? ఉత్తమ అగ్రికల్చర్ స్టేట్ అవార్డు ఏ రాష్ట్రానికి వచ్చింది? ఆప్షన్ టూ మహారాష్ట్రకు రావడం జరిగింది. పదవ క్వశ్చన్, కజకిస్తాన్ రాజధాని ఆస్తానాలో జరిగిన షాంఘై సహకార సంస్థ ఇరవై నాలుగవ సమావేశంలో భారత్ నుంచి ఎవరు పాల్గొన్నారు? షాంఘై సహకార సంస్థ ఇరవై నాలుగవ సమావేశము కజకిస్తాన్ రాజధాని ఆస్తానాలో జరిగింది. దీంట్లో భారత్ నుంచి జైశంకర్, విదేశీ వ్యవహారాల మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ పాల్గొన్నారు. ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్ పేరుతో సిఎన్జిని ఇంధనంగా, కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ని ఇంధనంగా వినియోగించే మోటార్ సైకిల్ను ప్రపంచంలోనే తొలిసారిగా ఆవిష్కరించిన కంపెనీ ఏది? ప్రపంచంలోనే తొలిసారిగా ఆవిష్కరించిన కంపెనీ ఏది? ఆప్షన్ ఒకటి బజాజ్ ఆటో. ప్రపంచంలోనే సిఎన్జి ఇంధనంగా వినియోగించే బైక్ ఇది. Freedom one twenty five Bajaj Auto ఆవిష్కరించింది.